అందరికీ నమస్కారం. ముందు వీడియోలో చూసే ఉంటారు కన్యాకుమారిలో సన్ రైజ్, సూర్యోదయం. సో ఈ మా కన్యాకుమారి ఫాలో అప్ వీడియో ఇది అన్నమాట. మేము ఒక కన్యాకుమారిలో famous important must watch point ఉంది, అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. అక్కడికి వెళ్ళాలి అంటే చాలా క్రౌడ్ ఉంటుందన్నమాట. ఆ క్రౌడ్ అంతా క్రాస్ చేసుకొని మేము ఇంత ఈజీగా ఎందుకు వెళ్ళిపోతున్నామంటే, ఆన్లైన్లో ఆల్రెడీ మా బావగారు టికెట్స్ బుక్ చేశారు, అందుకని మేము ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. ఇన్ కేస్ మా బావగారిగిన ఆన్లైన్లో బుక్ చేయకపోయిందంటే ఆఫ్లైన్లో టికెట్ తీసుకోవడానికి మాకు ఆల్మోస్ట్ 3 to 3.5 hour అక్కడే వేస్ట్ అయ్యేది. సో ఇలా క్విక్గా వచ్చేస్తున్నాము. మనం ఇప్పుడు బోట్ రైడ్ చేయాలి. మనం వెళ్తున్న ఒక మస్ట్ వాచ్ అని చెప్పాను కదండి, వెళ్తున్న దగ్గర ఇక్కడ బోట్లోనే వెళ్ళాలి, వేరే ఆప్షన్ లేదన్నమాట. ఈ బోట్లో వెళ్ళడానికి ఆన్లైన్లో టికెట్ తీసుకుని వెళ్తే 300 రూపీస్, ఆఫ్లైన్లో తీసుకుంటే 100 రూపీస్. బట్ 300 రియల్లీ వర్త్ అనిపిస్తుంది. ఆ వెయిటింగ్ చేయలేమన్నమాట. మనం ఇక్కడే వెయిట్ చేస్తే రిమైనింగ్ అన్నీ మిస్ అవుతాము, అందుకనేసి మనం అన్నీ మిస్ అయిపోతాం అన్నమాట. అందుకని ఆన్లైన్లో టికెట్ ప్రిఫర్ చేయండి, క్రౌడ్ ఉన్న టైంలో మాత్రమే. నార్మల్ టైంలో ఆఫ్లైన్కి వెళ్ళిపోయి 100 రూపీస్ తీసుకొని ఆరాంగా వెళ్ళి రావచ్చు. ఈ క్రౌడ్ అంతా చూసి చాలా భయం వేసింది, అసలు వెళ్ళి కంప్లీట్ చేసుకొని ఆన్ టైం రాగలమా అని. ఎందుకంటే మా గురువు అంటే మా ఆయన వర్కింగ్ అనమాట. సో త్వర త్వరగా అలా వెళ్ళేసి బోటుకు వెయిట్ చేయాల్సిన సమయం అయితే చాలా ఉంది. మనకి ఇక్కడ కనిపిస్తుందే ఆ పాయింట్కి మనం ఇప్పుడు బోట్లో వెళ్తున్నాం. అక్కడ ఏమున్నాయి ఏం కథ అని ఆ నెక్స్ట్ అన్ని మనం చూస్తాము. కాకపోతే కన్యాకుమారిలో ఎక్కువ స్పాట్స్ లేవు చూడ్డానికి, ఉన్నవి స్పెసిఫిక్గా కొన్నే ఉన్నాయి. సన్ రైజ్, తర్వాత ఇది, తర్వాత సన్సెట్. సో రిమైనింగ్ వీడియోస్లో అంతా వస్తుంది చూడండి, ఏమేమి చూడొచ్చు, ఎలా ప్లాన్ చేయొచ్చు అని. One day is enough to plan in Kanyakumari అన్నమాట. సో మనము మదురై, రామేశ్వరము, తర్వాత నెక్స్ట్ ఇంకా మేము వేరే ఊర్లకు కూడా కన్యాకుమారి నుంచి వెళ్తామన్నమాట. ఎక్కడ వెళ్తాం ఏంటి అని మీరు అప్కమింగ్ వీడియోస్లో అంతా చూడొచ్చు. ఇక్కడ మా త్రిషిక పిలకలు చూస్తే మా అక్క పిలక లేకుండా జడేసిందనమాట. మనం ఎందుకంటే ఎండలో వెళ్తున్నాం కాబట్టి సఫకేట్ అవ్వకూడదు అని. ఇక్కడ బ్యాచ్ వైజ్ బ్యాచ్ వైజే బోట్లో పంపిస్తారు. Over crowded, standing not allowed అనమాట బోట్లో. ఎక్కడైనా బోట్లో ఈ స్ట్రిక్ట్ రూల్స్ అనేది అప్లికబులే. ఇప్పుడు వస్తున్న బోట్లోనే మేము ప్రయాణం చెయ్యాలి అని మేము కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాము. జనాలు అయితే చాలా ఉన్నారు. కాకపోతే మేము స్టార్టింగ్లోనే ఉన్నాం కాబట్టి ఆల్మోస్ట్ ఈ బోటుకు సెట్ అయిపోతామనే స్టార్ట్ అయిపోయామన్నమాట. బోట్ పార్కింగ్, రీచింగ్ ఇవన్నీ చాలా డిఫికల్ట్ అన్నమాట. సో వాళ్ళకి ఎలాగో ప్రాక్టీస్ ఉంటుంది ఆబ్వియస్లీ.
ఇంకా కన్యాకుమారి కన్యాకుమారి అని ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్న కళ అని అనిపిస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా కుదిరితే వెళ్ళిరండి, లేకపోతే మా ఛానల్లో వీడియో చూసి ఖుషి పడండి. ఇన్ కేస్ మీరు కుదిరినప్పుడు వెళ్తే హా సుమహాస్ వ్లాగ్స్లో మనం ఇవన్నీ చూసాము, బట్ ఇప్పుడు ఇవన్నీ రియల్గా కూడా చూస్తున్నాము అని అనుకుంటారనమాట. కమెంట్ చేయండి ఇన్ కేస్ ఎవరైనా ఆల్రెడీ వెళ్ళొచ్చుంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది కన్యాకుమారిలో అని చెప్పి. బోట్ రైడ్స్ చాలా ప్లేసెస్లో చేసాము. ఎవ్రీ టైం ఎన్నిసార్లు చేసినా బోట్ రైడ్ మాత్రం ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్, మీరు చిన్నగా అవ్వండి, పెద్దగా అవ్వండి, ముసలిగా అవ్వండి, ఎవరన్నా అవ్వండి, బోట్ రైడ్ అనేది ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ ఎగ్జైటెడ్గానే ఉంటుంది. సో నేనైతే ఉరుకుతున్నాను అనమాట సీట్ కోసం. సో ఫ్రంట్లో ఉంటే బాగుంటుంది అని ఇంకా అలాగే వెళ్ళిపోయి ఇంకా కూర్చొనేసాను.
సో మనం జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ ఉన్నారు మా అన్నకు పాపం సీట్ దొరకలేదన్నమాట. అక్కడెక్కడో పాపం కూర్చోబెట్టారు పాపని. సో let's see bike, మన బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. కనపడదు సరిగ్గా. Let's see, మనమైతే బోట్ స్టార్ట్ అయిపోయింది. ఎక్కువ సేపు పట్టదు అనమాట, ఒక 5 minutes అంతే. దీంట్లో మనకి చాలా జాలీగా ఉంటుంది ట్రిప్. ప్రస్తుతానికి మేము వచ్చినప్పుడు సీజన్ అయితే మాత్రం వింటర్ సీజన్ కాబట్టి సముద్రంలో ఉన్నా కూడా మంచిగా చల్లగా గాలి మాత్రం బాగా వస్తుంది. వాటర్ కూడా స్ప్రింకిల్స్ పడుతూ ఉన్నాయి అనమాట, మీరైతే చూడొచ్చు. సో మాక్సిమం మనం దగ్గరికి వచ్చేసినట్లే ఇంకొక 2 minutes లో మనం చేరిపోతాం. చాలా ఎక్సైటెడ్ గా ఉంది నాకైతే. ఎవరన్నా ఆల్రెడీ ఇటువంటి ట్రిప్ని ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు అయితే కనుక కామెంట్ చేసి చెప్పండి. ప్లాన్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ టైంలో ప్లాన్ చేసుకోండి. జనం అయితే ఎక్కువే ఉంటారు, కానీ వాతావరణం మనకు కొంచెం సహకరిస్తుంది అనమాట. దానికనేసి ఈ టైంలో ప్లాన్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మిగతా టైమ్స్లో అంటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ హాలిడేస్ ఎక్కువగా లేని టైంలో మనము ప్లాన్ చేసుకుంటే కొంచెం బెటర్ అని నా అభిప్రాయము. సో నెక్స్ట్ ఏంటి ఎలా అనేది నెక్స్ట్ వీడియోస్ అయితే చూద్దాము. ప్రస్తుతానికైతే దగ్గరకైతే వచ్చేసాము. ఇక దిగేసి నెక్స్ట్ వీడియో స్టార్ట్ చేద్దాం. చూస్తే జనాలు చూస్తే చాలా మంది ఎక్కువగా ఉన్నారు. చెప్పాలంటే ఫస్ట్ వెళ్ళే వాళ్ళకంటే ఇప్పుడు వచ్చే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి. మనం వచ్చే టైంకి మాక్సిమం వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది పోయే వాళ్ళకంటే, ఎందుకంటే క్లోజింగ్ టైం 4 o'clock ఉంటుంది కాబట్టి. సో యా, let's see ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం.
సో రీచ్ అయిపోయాము. ఇంకా వీళ్ళు పాపం బోట్ పార్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూడండి, మనకి బాగా ఇక్కడే అనమాట వాళ్ళు ఆపరేట్ చేసింటారు. ఇక్కడే కూర్చొని ఉన్నాము. మనకైతే వాళ్ళు పర్మిషన్ అయితే ఇవ్వలేదు చూడటానికి. ఇక్కడ నుంచి ఇక్కడ ఆపారు కాబట్టి ప్రస్తుతానికి మనం తీసుకోగలుగుతున్నాము. బోట్ అయితే స్టాప్ అయిపోయింది, ఇక బయలుదేరుదాం. సో మేము వచ్చేటప్పటికి మరొక బోట్ ఇక్కడ నుంచి బయలుదేరుతుంది. సో మాక్సిమం జనాలు ఖాళీ అయిపోయారు, మనం కూడా బయటికి వెళ్ళాలి, లేకపోతే అంతే సంగతులు. Let's go. Yes, finally అయితే ఈ యొక్క వివేకానంద మెమోరియల్ ఐలాండ్ లాంటి ప్రదేశానికి అయితే వచ్చేసాము మేమందరం కూడా. ఇక్కడైతే చాలా మంది వెళ్ళిపోవడానికి వెయిట్ చేస్తున్నారు. పాపం పొద్దున్నే వచ్చి ఉంటారు. ఎండ మాత్రం చంపేస్తుంది అందరినీ. ఎలా పరిగెడుతున్నారు మీరే చూడండి. So let's go.
Boat ముగించుకొని వచ్చేసాము. ఇక్కడ ఏమేమి ఏంటి అని నెక్స్ట్ అంతా చూద్దురు. కాకపోతే ఇక్కడ మనం వచ్చిన తర్వాత ఆ 300, 100 రూపీస్ టికెట్స్ మన బోట్ రైడ్ వరకే. ఇక్కడ చూడాలి అంటే స్పెషల్ టికెట్ మరీ తీసుకోవాలి. ఎంత ఏంటి ఏమేమి చూసామో నెక్స్ట్ వీడియోలో చూసేయండి. Thanks for watching. Subscribe to Sumahasvlogs.